Hi friends, welcome to my channel Shravani Thiru vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మేక తలకాయ కూర చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసుకుందాం. మేక తలకాయని మంచిగా కొట్టించి తీసుకొచ్చారండి. క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను మంచిగా. అలాగే ఒక ఒకటి పెద్ద ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చీలికలుగా చేసుకుని పెట్టుకున్నాను. కొంచెం మెంతి, కొంచెం కొత్తిమీర అండ్ మసాలా దినుసులు, ధనియా పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ఉప్పు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒకటి ప్రెషర్ కుక్కర్ని పెడుతున్నానండి. తలకాయ మనకి తొందరగా ఉడకదు కాబట్టి ప్రెషర్ కుక్కర్లోనే చేసుకోవాలండి. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. గిన్నె వేడెక్కిందండి. ఒక ఎయిట్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ మసాలా దినుసులు వేసుకుంటానండి. హోల్ గరం మసాలా. ఓకే అండి. ఇందులోనే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మనం ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేసుకుందామండి. దాంతోపాటుగా ఈ మెంతి ఆకును కూడా వేసుకుంటున్నాం. మెంతి ఆకు వేసుకోవడం వల్ల మనకి తలకాయ కూర నుండి స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. టేస్ట్ కూడా బాగుంటుందండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అయ్యేంత రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుందామండి. అవి ఇప్పుడు మగ్గిపోతాయి ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు ఫ్రై అయినా లేదో చూసుకుందామండి. ఇంకా టైం పడుతుందండి, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఇంకో రెండు నిమిషాలు మూత పెట్టకుండానే ఇలాగే ఫ్రై చేసుకుందామండి. ఇలాగే కలుపుతూ ఫ్రై చేసుకుందామండి. ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి. ఇందులో ఇప్పుడు మనం ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేస్తున్నాం. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వేసాను పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగానే కడిగి పెట్టుకున్నానండి మంచిగా నీట్గా. అది ఇందులో వేసుకుందాం తలకాయ కూర. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నా. ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వనిద్దామండి దీన్ని మూత పెట్టుకొని. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందామండి.
ఓకే, ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోనే మనం కారం వేసుకుందాం.
ఎంత కారం?
త్రీ స్పూన్స్ కారం వేస్తున్నానండి. కారం అనేది ఎవరి రుచి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. అందులోనే ఒక స్పూన్ ధనియా పొడి కూడా వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ మసాలా కూడా వేస్తున్నానండి. అన్నిటినీ మంచిగా కలుపుకుందాం. ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై అవ్వనిద్దామండి. ముద్ది చూసుకుందామండి. ఓకే, ఇవన్నీ ఫ్రై అయినాయి మంచిగా. మనం ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇవి ఉడకడానికి సరిపడేంత వాటర్ వేసుకుందామండి. ఓకే అండి, సరిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుందండి హై ఫ్లేమ్లో. ఒక టూ విజిల్స్ ఏమో మీడియం ఫ్లేమ్లో, మొత్తం సిక్స్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత నేను ప్రెషర్ అంతా పోయిన తర్వాత దీన్ని మూత తీసి చూసుకుంటున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి మనం స్టవ్ మీద పెట్టుకుందాం మళ్ళీ. అలానే ముక్క ఉడికిందో లేదో చూసుకుందామండి. ఓకే అండి, పీస్ బాగా ఉడికిపోయింది చూడండి. ఈ మాత్రం కొంచెం సూప్ ఉండాలండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే ఒక చి ఒక హాఫ్ స్పూను గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. అన్నీ ఒకసారి మంచిగా కలుపుకుందాము. ఒక రెండు నిమిషాలు ఇలా ఉడకనిద్దామండి. తర్వాత ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, కర్రీ అయిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేసుకుంటున్నాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ముక్క కూడా మంచిగా ఉడికింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కర్రీ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. Thank you friends, bye friends.